నేను చిలకలగుట్ట వైపు వెళ్తుండగా రోడ్డు పక్కన రెండు విగ్రహాలు అంటే సమ్మక్క సారక్క తల్లుల విగ్రహాలు అయితే అగుపించాయి. ఇవి ఎవరు తయారు చేశారు, ఎలా తయారు చేశారు అనేది ఒకసారి ఈ పూర్తిగా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం.
పేరేం పేరన్నా?
నా పేరు మౌలాలి. మౌలాలిలో ఉంటే నేను దుర్గేష్ అంటారు నన్ను.
ఆ,
మౌలాలి నుంచి నేను అమ్మవారి medaram జాతరకి రావడం జరిగింది.
ఉమ్, మౌలాలీలో ఉంటారు.
మౌలాలిలో ఉంటా.
ఆహా. అన్- అంటే మీరు ఎన్ని సంవత్సరాల బట్టి వస్తున్నారు?
నేను ఇప్పుడు ఒక ఇది ఒక పది పదహారు సంవత్సరాలు, అంటే ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిది జాతరలు, అంటే నెలకి ఒకసారి పున్నంకి అట్లా వచ్చి పోతా ఉంటా.
ఉహు.
మధ్యలో ఎవరన్నా భక్తులు వస్తే తీసుకొని వస్తాను. నేను జాతరకు రావడం మటుకైతే ఎనిమిది జాతరలు అంటే పదహారు సంవత్సరాలు.
ఉహు. మేడారంకి వచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
medaram లో అమ్మవారు స్వచ్ఛమైన అమ్మవారు, ఆదివాసుల బిడ్డ అమ్మవారు, గిరిజనుల పుత్రిక, బయ్యకపేటలో పుట్టి ఇక్కడికి తాయివార తాయివార మండలం మేడార గ్రామంలోకి వచ్చి ఇక్కడ ముప్పై ఆరు కుటుంబాల మధ్యలో అమ్మవారు చందా వంశీయులకు చెందిన అమ్మవారు ఈ కోయ రాజ్యంలో పుట్టి అమ్మవారు ఇక్కడ చిలకలగట్టు నుంచి తీసుకురావడం జరుగుతది.
ఉమ్, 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 ఉమ్,
సారలమ్మ అత్తగారి ఇల్లు కన్యపల్లి, కన్యపల్లి నుంచి సారలమ్మ వస్తది.
ఉమ్,
బిడ్డ బిడ్డ తల్లి ఏమో శుక్రవారం రో బేసవారం రోజు జంపన ఇక్కడ పగిడి మన చిలకలగట్టు కాడ నుంచి వస్తది.
ఉమ్,
పగిడిద్దరాజు మళ్ళీ నాగులమ్మ బిడ్డ, సారలమ్మ బిడ్డ, ఈయన భర్త వచ్చేసి సమ్మక్క భర్త వచ్చి పగిడిద్దరాజు, సారలమ్మ పగిడిద్ద గోవిందరాజులు, జంపన్న, నాగులమ్మ, వీళ్ళందరూ జాతర శుక్రవారం రోజు అందరూ ఒక గద్దల మీద ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జాతరగా కొన కొనసాగుతుంది. గిరిజనుల అమ్మవారు ఆడపిల్ల వచ్చిన వాళ్ళందరికీ కొంగు బంగారం, ఎవరికి ఏ మొక్కినా మొక్కులు తీరుతాయి కాబట్టి ఇంత కోట్ల ప్రభావం.
ఉమ్,
ఇది రెండో కుంభమేళ లాగా మనని అమ్మవారి జాతర చేస్తాం. అమ్మవారి దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఎవరికి ఎటువంటి ఏ హాని జరగదు. ఇక్కడ ఇంత జాతరలు ఇంత మంది ఉన్న ఒక పురుగు కానీ, ఒక దోమ కానీ, ఈగ కానీ ఇటువంటి వెనకటి నుంచి అయినా కానీ ఇది ఇక్కడ ఉన్న
ఉమ్, ఉమ్.
అమ్మవారు అంత విశిష్టం.
ఇప్పుడు కోరికలు అయితే మీ ఫ్యామిలీలో అందరికీ నెరవేరినాయా?
ఇక్కడ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఏది కోరింది కొంగు బంగారం చేస్తుంది అమ్మవారు. మనం ఏ శుద్ధితో పరిశుద్ధతతో అమ్మవారిని ఆత్మతోని మనం ఎట్లయితే అమ్మవారిని నమ్ముతామో అమ్మవారు కూడా మనం ఇంటికి వెళ్ళే వరకు ఆ కోరికలు కూడా తీరుస్తుంది.
ఉమ్,
మళ్ళాసారి కోరికలు తీర్చిన వాళ్ళు ఈసారి బియ్యం పోస్తామంటారు, అమ్మవారు ఎత్తు బంగారాలు ఇస్తామంటారు, మళ్ళీ అమ్మవారికి తలనీలాలు ఇస్తామంటారు, ఒడి బియ్యం పోస్తామని, జోడి మేకలు కోస్తామంటారు, కొబ్బరికాయలు.
ఉమ్.
అట్లా అమ్మవారికి ఇట్లా జనాభివృద్ధి పెరుగుతా పెరుగుతా ఇంతవరకు జాగడం medaram జాతర జాగకొస్తుంది.
ఓ. అమ్మ మీరు చెప్పండి, ఒక రెండు ఒక రెండు మాటలు చెప్పండి మీరు.
చెప్పాలి.
చెప్పండి.
నేను ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నానండి.
ఆ, అమ్మ.
ఉం.
ఉమ్,
నాకు పిల్లలు కాకుండే అమ్మవారిని మొక్కితేనే నాకు అయ్యింది.
ఉమ్.
పన్నెండు సంవత్సరాలకు, నా పెళ్ళైన పన్నెండు సంవత్సరాలకు పిల్లలు అయ్యింది.
అమ్మ మీరు, మీది కూడా Hyderabad ఏగా?
మేము కూడా పదహారు పదిహేడు Hyderabad ఏనండి.
అందరిది Hyderabad.
అందరూ Hyderabad ఏ.
ఓకే, మీరు చెప్పండి అమ్మ.
మాకు కూడా మంచి జరిగిందనే వచ్చినాం.
చెప్పండి.
యాహ్! నేను ఇది సెకండ్ టైమ్ వస్తున్నా.
ఉమ్,
అంటే అన్న వల్ల నాకు చాలా నమ్మకం ఎక్కువ అమ్మవారితో.
ఉమ్, ఓకే.
ఆ!
అమ్మ మీరు చెప్పండి.
మేము గత ఇరవై సంవత్సరాల సంది వస్తూనే ఉన్నాం. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి సంది వస్తూనే ఉన్నాం జాతర.
ఉమ్. అమ్మ మీరు?
పదేళ్ళ నుంచి వస్తున్నామండి, చాలా బాగుంది మాకు.
ఓకే.
ఏది అనుకుంటే అది అవుతుంది.
ఓకే, మీరు చెప్పండి అమ్మ.
నేను టూ ఇయర్స్ నుంచి వస్తున్నాను నేను జాతరకి.
ఉమ్. ఓకే, అందరి మొక్కులు అయితే అందరి
ఆ, ఈ పాప మొక్కే మొత్తం, పాప మొక్కే మొత్తం.
ఓకే.